హాయ్ అండి, welcome back to real life stories. ఎప్పుడు వచ్చారు మామయ్య? రండి లోపలికి. ఏం వద్దు, లోపల కూర్చోబెట్టకుండా బయటే నిలబెట్టావే మామయ్యని కోపంగా అన్నాడు రవి. నేను అదే చెప్పానండి, కానీ నాన్న నా మాట వినలేదు అంది. ఏంటి మామయ్య మీరు పరాయి వల్ల బయట నిలబడి ఉన్నారు, లోపలికి రండి అన్నాడు రవి. లేదు రవి, ఇంటికి వెళ్ళాలి. వెళ్తురు మామయ్య, అమ్మ మామయ్య వచ్చారు, కాఫీ పెట్టు అని నరేష్ని లోపల తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఎలా ఉన్నావు తమ్ముడు అని నవ్వుతూ పలకరించింది మంగాదేవి. మామూలే అక్క అని మంగాదేవినిచ్చిన కాఫీ తాగి కూతురుతో మాట్లాడుతూ, మందులు టైంకి వేసుకుంటున్నావా లేదా? వేసుకుంటున్నాను నాన్న, 8వ నెల వచ్చింది నాన్న అంది. జాగ్రత్తగా ఉండు, ఏమైనా తినాలనిపిస్తే చెప్పు తెస్తాను. బాబు రవి. ఏంటి మామయ్య, రేపు సునీతని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా, పైగా స్కానింగ్ ఏవో తీస్తాను అన్నారంట కదా డాక్టర్, మందుల ఖర్చులు అవి వాటికి డబ్బులు తీసుకో అల్లుడు అని రవి చేతిలో 10,000 పెట్టారు. మామయ్య నా దగ్గర ఉన్నాయి, డబ్బులు ఏం వద్దు తీసుకోండి. అలా అనకు బాబు, నీకు మాత్రం ఎలా వస్తాయి చెప్పు, ఒక్కడివే అన్నీ చూసుకోవాలంటే కష్టం కదా. కాదనకు రవి, తీసుకో అని సునీత వైపు చూసి, 24 గంటలు మంచం మీద ఉండకు, నీ బద్ధకం లోపల ఉన్న బిడ్డకు వస్తుంది, కాస్త అటు ఇటు తిరుగుతూ ఉండు, టైంకి తిను, మందులు వేసుకో, అత్తగారు కోపంలో ఒక మాట అన్నా సుర్రుని కోపం తెచ్చుకోకు, మీ అత్తమ్మ నిన్ను కాకపోతే ఎవరినంటుంది, రవి ఏం చెప్తే అలానే చెయ్యి, ఒకరి గొడవలు నీకు అనవసరం, నీ సంసారం నువ్వు జాగ్రత్తగా చూసుకో, అత్తమ్మ ఏం చెప్పినా సరే శ్రద్ధగా ఆలకించని కూతురికి జాగ్రత్తలు చెప్పి ఇంటికి వెళ్ళారు. తండ్రి వెళ్ళగానే బాధపడింది సునీత. ఎప్పుడు తమ్ముడు డబ్బులు ఇచ్చేవాడు, ఇప్పుడు నాన్న ఇచ్చారు అంది చేతిలో ఉన్న కవర్ టేబుల్ మీద పెడుతూ. అలా చేసింది మీ అమ్మే కదా, ఎందుకు బాధపడ్డాను చెప్పు, నువ్విప్పుడు మీ నాన్న కోసం బాధపడకు, మీరెన్ని చేసినా ఆయనకి తప్పవు కదా పాటలు, ముందు నువ్వు జాగ్రత్తగా ఉండు అని మందలించింది మంగాదేవి. సరే అత్తమ్మ అని ఆలోచిస్తూ నరేష్ గారు తెచ్చిన బిర్యానీ చూసింది. 2 ప్యాకెట్స్ తేవడం చూసి, ఇదేంటి 2 తెచ్చారు నాన్న, మా ముగ్గురికి తెచ్చినట్టున్నారనుకొని 2 ప్లేట్లు బిర్యానీ పెట్టి బయటికి వచ్చింది. భార్య చేతిలో 2 ప్లేట్లు బిర్యానీ చూసి, మా మామయ్య గారు దీనికి మంచి చెప్పినా ఒకటే, చెప్పకపోయినా ఒకటే, ఇది జన్మలో మారదు. అమ్మకు ఒక ప్లేట్ బిర్యానీ ఏమైందనుకుని కోపంగా తన రూమ్కి వెళ్ళాడు. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న మంగాదేవి ఎదురుగా నిలబడిన సునీత కేసు చూసి, బిర్యానీ పట్టుకొని అలా నిలబడ్డావేంటి, ఏం కావాలి, కూల్ డ్రింక్ ఇవ్వనా అంది.
సునీత బిర్యానీ తినగానే కూల్ డ్రింక్ తాగుతుంది. అందుకే అలా అడిగింది మంగాదేవి. నాకేం వద్దు, తీసుకోండి బిర్యానీ అంటూ ప్లేట్ ముందు పెడుతుంటే, నాకొద్దు, నువ్వు వాడు తినండి, నాన్న ఎక్కువ తెచ్చారత్తమ్మా తీసుకోండి అని మంగాదేవి వద్దని చెప్పినా తీసుకునే వరకు వదలలేదు. సరే తింటా, కానీ అంత వద్దు. అవి తన ప్లేట్లో ఉన్న బిర్యానీ కొంచెం మరో ప్లేట్లో వేసింది. ఇంకేముంది అందులో, అంతా నాకే వేశారు. ఈ మసాలా అవన్నీ నాకు పడవు తెలుసు కదా, గ్యాస్ట్రిక్ నొప్పి వస్తుంది, ఈ కొంచెం చాలు అని టీవీ తలపెట్టేసింది మంగాదేవి. సునీత మూతి తిప్పుకొని తన రూమ్కి వచ్చింది. సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటున్నాడు. ఏవండి బిర్యానీ తిందాం, కాసేపు ఫోన్ పక్కన పెట్టండి అని రవి పక్కన కూర్చుంది. అంత బిర్యానీ నేను తినలేను కానీ నువ్వే తినన్నాడు ఫోన్ ఆఫ్ చేస్తూ. ఏంటి అత్తమ్మలా అంటున్నారు, మధ్యలో మా అమ్మ ఏం చేసింది? ఏం చేసింది ఏంటి, బిర్యానీ పెడితే గ్యాస్ట్రిక్ నొప్పి వస్తుంది, నేను ఎక్కువ తినలేను అంది. ఏంటో మీ అమ్మ కొడుకు ఎవరికి అర్థం కారు, పెట్టినప్పుడు తినరు, పెట్టకపోతే మాటలతో తిప్పి పొడుస్తారంది మూతి తిప్పుకుంటూ. ఏ నీకు మాటలు నాకు వినిపిస్తున్నాయంది బయట నుంచి మంగాదేవి. నేనేం అనలేదత్తమ్మా అని సైలెంట్గా రవికేసి చూసి, నీకు మీ అమ్మకి ముక్కు మీద ఎప్పుడు కోపం ఉంటుందని కోపంగా రవికి బిర్యానీ పెట్టింది. నువ్వు చేసే పనులకి ఎవరికైనా కోపం వస్తుంది, కానీ మీ నాన్న డబ్బులు 10,000 ఇచ్చారు కదా, అవి మీ నాన్నకిచ్చే తింటూనే అన్నాడు. ఏమైందండి? ఏ మెంటల్ దానా, కాస్త మీ నాన్న పరిస్థితి ఆలోచించు. ఆయనకి ఇప్పుడు డబ్బులు ఎలా వస్తాయి? ఇన్ని రోజులంటే మా బామర్ది అన్నీ తెచ్చేవాడు, కానీ ఇప్పుడు ఎవరు చూసుకుంటారు? చూసేవాళ్ళు నీకు మీ అమ్మ గిట్టరు కదా, పైగా వాళ్ళకి పంగనామాలు పెట్టడం కాకుండా మాటలతో చంపుతారు. అన్నిసార్లు మాటలతో దెప్పి పడవకండి, ఎన్నిసార్లు చచ్చిన పాముని చంపుతారు ఉక్రోషంగా అంది. ఎన్నిసార్లు అయినా దెప్పి పడుస్తాను, నీకు ఇలానే ఉండాలి అన్నాడు. ముఖం మార్చుకుంది సునీత. ఎందుకు ముఖం అలా పెట్టావు? తిను బిర్యానీ. తింటాను, ఎందుకు తినను అని రవిని కోపంగా చూస్తూ బిర్యానీ తింది. ఇంటికి వచ్చిన నరేష్ గారు ఫ్రెష్ అయి టెర్రస్ పైన కూర్చున్నారు. భయపెడుతూనే గేట్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టింది సుమిత్ర. తలుపేసి ఉండడం చూసి టెర్రస్ పైన లైట్ వెలగడంతో నరేష్ గారు పైన ఉన్నారనుకుని ధైర్యంగా లోపలికి వచ్చి తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. కామ్గా స్నానం చేసి రెడీ అయి కిచెన్ రూమ్కి వెళ్ళింది. అంతా నీట్గా ఉంటుంది. ఆయనే అన్ని పనులు చేసుకుంటున్నారా అనుకొని ఆలోచిస్తూ ముందుగా స్టవ్ పై రైస్ పెట్టి మరో స్టవ్ పై కాఫీ పెట్టుకుంది. ఎండలో బాగా తిరగడం, పైగా జర్నీ చేసి వచ్చేసరికి తనకి బాగా నీరసంగా అనిపించి కాఫీ రిలాక్స్గా తాగాలని కాఫీ కప్ పట్టుకుని హాల్లోకి వచ్చింది. అప్పుడే లోపలికి వచ్చారు నరేష్ గారు. ఆయన చూడగానే మళ్ళీ ఏ కొంపలు కూల్చుదామని వచ్చావు? అసలు నువ్వు ఎందుకు నా ఇంటికి వచ్చావు? పొమ్మన్నాను కదా, సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని వచ్చావు? కోపంగానే అన్నారు నరేష్ గారు. మాట్లాడలేదు సుమిత్ర. నీ బుద్ధి మనసు మారదు సుమిత్ర. ఎందుకు నీ చేతులతో కార్తీక్ బిడ్డను చంపావంటూ దగ్గరికి వచ్చారు. అమ్మ లేదని మంగాదేవిని గారు తొందరపాటుగా వంట చేయడంతో బాక్స్ పట్టుకుని వచ్చిన సునీత గుమ్మం బయట నిలబడిపోయింది. తండ్రి మాటలు విని తల్లిని చూడగానే ఆమెకి ఎక్కలేని ఆనందం వచ్చినా అసలు ఏం గొడవ పడుతున్నారో వినాలని సైలెంట్గా ఉంది. తప్పు నాదే అండి, ఇంకెప్పుడు తప్పులు చేయను. సుమిత్రని ఏమీ అనను అంది ఏడుస్తూ. నీ దొంగ ఏడుపులు నా దగ్గర కాదు. ఛీ, కొడుకుని కోడల్ని ఎటైనా వాళ్ళని దూరం చేసుకొని ఏం సాధించావని అందరి దృష్టిలో ఈరోజు నువ్వు చెడయ్యావు. ఇందుకోసమేనా, ఇలాంటి గొప్ప పేరు తెచ్చుకోవటానికేనా ఇంట్లో గొడవలు పెట్టింది? చెప్తున్నాను కదా అండి. ఏం చెప్తావు చెప్పు, తీసుకొట్టినా తప్పులేదు నిన్ను. నువ్వు చేసే చూపు వల్ల ఈరోజు సునీత మనసు ఎంతలా మారిందంటే కార్తీక్ అంటేనే అసహించుకుంటుంది. భర్త మాటలకి ప్రశ్నార్థకంగా చూసింది. అలా చూడకు, నాకు కార్తీక్ అంటే ఇష్టమా, కూతురంటే లెక్కలేదు అని సునీత దగ్గర వాగావు. ఆస్తి విషయాలు కూడా చెప్పావు. ఒక మాట అడుగుతాను, నిజం చెప్పు. నీ మెడలో ఉన్న బంగారం కొన్నది నేను, మరి నీ కూతురు మెడలో వేసుకున్న బంగారం తాడు దగ్గర నుంచి నల్ల పూసలు, చెవిలీలు ఇవన్నీ ఎవరు కొన్నారు? దానికి కార్తీక్ కాదా? సూటిగా అడిగారు నరేష్ గారు. బయట నిలబడిన సునీత షాక్ అయింది. ఇటు పొలం డబ్బు, తనకు వచ్చే జీతం, ఒకవైపు అప్పు తీరుస్తూనే సునీతకు పెళ్లి చేశాడు. సారి తర్వాత పెడదామన్నా కార్తీక్ ఒప్పుకోలేదు. నీకు తెలుసు, అప్పు అయితే అయింది, సార్ అన్నీ పెట్టేద్దామని ఏసీ దగ్గర నుంచి వంట సామాన్ వరకు అన్నీ వాడే కొన్నాడు. తన మెడలో మనం పెట్టిన 2 లక్షలైతే వాడు పెట్టింది 4 లక్షలు. ఈ డబ్బంతా ఎవరు తెచ్చారు? నువ్వా లేదంటే నేనా? ఎవరు తెచ్చారు చెప్పు? సుమిత్రకి ఎక్కురమనలేదు, తలదించుకుంది. కానీ బయటే నిలబడి వింటున్న సునీత ఇంట్లో కంట్లో సుడులు తిరిగాయి. అక్క కోసం వాడు చాలా అప్పు చేశాడు. ఎవరు చేస్తారా ఈ రోజుల్లో? అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంతలా వాడు పెట్టుబడి పెట్టాడు. నేను చెప్పాను వాడికి, పైన అంతస్తు వద్దురా, కింద 3 రూమ్లు ఉన్నాయి కదా, మనకి సరిపోతాయని. కానీ వాడు ఏం చేశాడు? అక్క ఆడపిల్ల అయితే ఏమైందన్నా, అక్కకంటూ ఆధారం ఉండాలి కదా. రేపు అన్న రోజున అక్క బావ పైనున్నా నేను కిందుంటా అన్నాడు. మరి ఈ విషయాలన్నీ నువ్వు నీ కూతురికి చెప్పావా? ఏవండి అంటూ ఏడుస్తూ చూసింది సుమిత్ర. ఇలాంటివి ఎందుకు చెప్తావు? ఆ సమీర కారు కొనుక్కుంది, నువ్వు కొనుక్కో. ఆ సమీర గొలుసు కొనుక్కుంది, నువ్వు కొనుక్కో. ఒకరు ఏం కొంటే అదే మనం కొనాలి. మనకి డబ్బు లేకపోయినా పర్వాలేదు, అప్పు చేసైనా పప్పు కూడా తినాలి. ఇలాంటివి చెప్తావు అవునా? నరేష్ గారి మాటలకి సిగ్గుతో తలెత్తుకోలేకపోయింది సుమిత్ర. సునీత మాత్రం లోపలే బాధపడింది. ఎన్ని చేసినా వాడంటే మీకు నచ్చదు. కారణం వాడు పెళ్లి చేసుకున్నాడు కాబట్టి. వాడికంటూ భార్య పిల్లలు ఉండకూడదు, భార్యతో సరదాగా ఉండకూడదు, భార్య మాట వినకూడదు, వాడికంటూ సంసారం ఉండకూడదు. ఏటకాలం నువ్వు చెప్పింది వినాలి, నువ్వు చెప్పినట్టు చేయాలి, లేదంటే వారు మారిపోయాడు. కొడుకు పెళ్ళ కొంగు చుట్టూ మొగుడు, అంతేకాని ఉద్దేశం అని నరేష్ గారు అనగానే సునీత తనలో తానే బాధను దిగమింగుకొని మౌనంగా తండ్రి వైపు చూసింది. ఒక్క మాట అడుగుతాను, మనం సపరేట్ అయ్యాక నువ్వు చెప్పినట్టు కదా సంసారం నడిపా. నీ మాట వింటూ ఎన్ని రోజులు వచ్చా, కానీ ఈ మధ్య నీ మాట వినకుండా నేను పెత్తనం చేస్తున్నాననే కదా నీ కోపం వచ్చి ఇల్లు వదిలి వెళ్ళిపోయావు. మరి వాడే పాపం చేశాడు? వాడి విషయంలో అంత దారుణం చేశావు. ఇంకా నన్ను మాటలతో చంపకండి అని ఏడుస్తూ నరేష్ గారి కాళ్ళు పట్టుకుంది. సునీత భయపడుతూనే లోపలికి అడుగుపెట్టి నాన్న అంటూ భుజంపై చెయ్యి వేసింది. సునీత అంటూ విస్తుపోయారు నరేష్ గారు. నాన్న అంటూ ఏడుస్తూ హత్తుకుంది. ఎందుకురా ఏడుస్తావు? ఏడవకి ఏం చేయను నాన్న, నిజంగానే తమ్ముణ్ణి చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. చివరికి మిమ్మల్ని కూడా తప్పు, అంతా నాదే నాన్న. ఊరుకోరా, కడుపుతో ఉన్నావు, ఇలా ఏడవకూడదు నువ్వు. తమ్ముడు నా కోసం ఇంత చేశాడు అని తెలీదు నాన్న. మీ అమ్మ మాటలు విని అందరినీ పక్కన పెట్టేశావు కదా నాన్న. ఇకనైనా నీ బుద్ధి మార్చుకోరా. నీకే ఆపద వచ్చినా తోడుగా ఉండేది నీ తమ్ముడు మరదలు. కానీ నేను అమ్మ కాదు, మేము ముసలి వాళ్ళం, ఏ టైంలో పోతామో తెలీదు. నీకు పెద్దగా తోడుగా ఉండేవాడే కదమ్మా. అవునా నాని తల్లి వైపు కోపంగా చూసి, ఏ అమ్మా నాకెందుకు ఈ విషయాలన్నీ చెప్పలేదు? పెద్దదానివి కదా, ఎందుకు ఇలా చేసావు? సమీరా అంటే ఇష్టం లేదు కాబట్టి అన్నారు నరేష్ గారు. నాన్న అవునమ్మా, తన మేనకోడలు ఉంది కదా, తన ప్లేస్లో సమీరాని కోడలుగా జీర్ణించుకోలేకపోతుంది మీ అమ్మ. ఇప్పుడు వాళ్ళ మేనకోడలు ఏం చేసిందో తెలుసా? కట్టుకున్న వాడిని వదిలేసి ఎవరో లవ్ చేశారని వాడితో వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్పు, డబ్బు ముఖ్యమా లేదంటే మంచి గుణమున్న అమ్మాయి ముఖ్యమా? తండ్రి మాటలకి బాధపడుతూ అమ్మ మాటలు విని సమీరాన్ని చాలా బాధ పెట్టాను నాన్న, నన్ను క్షమించండి. క్షమించేది నేను కాదు, నీ మరదలు తమ్ముడు. మీ అమ్మ మాటలు విని రవితో ఇటు మీ అత్తగారితో గొడవలు పడకు, అర్థమవుతుందా? అలానే నాన్న, కూర్చోమా, స్నానం చేసి వస్తాను అని నరేష్ గారు లోపలికి వెళ్ళగానే సునీత కోపంగా సుమిత్ర వైపు చూసింది. కూతురు అలా చూడగానే గుటికలు మింగింది సుమిత్ర.